ఫస్ట్ హాఫ్ బాగుంది. ఏఎం రత్నం గారి దగ్గర కూడా ఫస్ట్ హాఫ్ వరకే డబ్బులు ఉన్నట్టున్నాయి పాపం. అప్పటి వరకు సినిమా మంచిగా అనిపించింది. సెకండ్ హాఫ్ దగ్గర ఆయన దగ్గర ఇంకా డబ్బులు లేవు.
అంటే క్రిష్ గారు వెళ్ళిపోయినా సరికి సినిమా బాగాలేదు అనుకోవచ్చా ఎట్లా అది?
క్రిష్ గారు ఉండుంటే ఇంకా బాగుండేది అనిపించింది నాకు.
అంటే ఆయన వెళ్ళిపోయినందుకే సినిమా బెడ్స్ కొట్టింది అనుకోవచ్చా?
అలానే ఏం లేదు, అంటే ఇంకా పవన్ కళ్యాణ్ గారు పాలిటిక్స్కి వెళ్ళడం వల్ల డేట్స్ కూడా కొంచెం అడ్జస్ట్ అవ్వట్లేదు కదా, అది కూడా లే లేట్ అవ్వడం, సినిమాకి మనీ ఖర్చు పెట్టక మనీ అయిపోవడం అది.
అంటే ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ తర్వాత వచ్చినా కానీ అంత ఎక్స్పెక్టేషన్ రీచ్ అవ్వలే అనుకోవచ్చా ఎట్లా మరి?
అంతే. నిన్న ప్రీమియర్కి సెవెన్ హండ్రెడ్ పెట్టినప్పుడే అర్థం చేసుకున్నాను, ప్రీమియర్లోనే డబ్బులు లాగేద్దామని చూశారు అంతే.
సో అంటే మరి ఇంకొకటి ఏంటంటే డైలాగ్ కొన్ని పొలిటికల్ పంచెస్ ఉన్నాయనేసి అంటున్నారు కదా, సో దాన్ని ఏ విధంగా చూడాలి?
అదే ఇప్పుడు ఆయన పొలిటికల్లోకి వెళ్ళారు. మొన్నటి వరకు నేను నా సినిమాల్ని పొలిటికల్ని సినిమాల్ని అలా చూడొద్దు అన్నారు. మళ్ళీ ఈయన సినిమాల్లో ఎందుకు పొలిటికల్ని తెచ్చుకోవడం, అది తప్పు. ఇంకోటి అక్కడ ఏపీలోనేమో మామిడికాయ రైతులకి రైతులకి ధరలు లేవు, ఈయన టికెట్లకి ధరలు ఉన్నాయి. భీమ్లా నాయక్ కూడా పది రూపాయలు పదిహేను రూపాయలు ఎక్కడా టికెట్ లేదు. అంతా సొల్లు కబుర్లు చెప్తున్నారు వీళ్ళు అంతే. రెండు వందల యాభై రూపాయలు టికెట్ నేను చూసాను ఏపీలో.
ఓకే,
పది రూపాయలు పదిహేను రూపాయలు టికెట్ యాడుంది అంతే.
ఇంకొకటి అన్న, ఇప్పుడు పుష్ప టూ రికార్డ్స్ రికార్డ్ చేసి బ్రేక్ చేస్తుంది అని చెప్పేసి అంటూ ఉన్నారు కదా మరి
అవ్వదన్న అది. ఆదిపురుష్ రికార్డ్ బ్రేక్ చేయమని చాలు.
ఎందుకన్నా అంత?
విఎఫ్ఎక్స్ వరస్ట్ విఎఫ్ఎక్స్ అది. క్లైమాక్స్లో మీరు ఒకసారి వెళ్ళి థియేటర్లోకి వెళ్ళి కూర్చోండి, ఛే మూడు పోయింది అది. ఇంకా నేను హైదరాబాద్లో ఉన్నాను ఎక్కడ ఉన్నాను తెలియట్లా బయటకు వచ్చిన తర్వాత.
ఓకే
మిగతా అంతా పర్ఫెక్ట్. పవన్ కళ్యాణ్ చాలా మంచి అటెంప్ట్ చేశాడు.
అన్న, ఫైవ్ ఇయర్స్ తర్వాత వచ్చారు కదా, సో ఫైవ్ ఇయర్స్ తర్వాత మీ యొక్క ఆకలి తీరినట్టేనా?
పవన్ కళ్యాణ్ ఫైవ్ ఇయర్స్ తర్వాత అవసరంలా, ఎనీ టైం ఎనీ జెన్యున్.
జెన్యున్ చెప్పు, జెన్యున్ చెప్పు, జెన్యున్ చెప్పు, ఉన్నది ఉన్నది చెప్పు.
నీకు నచ్చలేదా? నీకు నచ్చలేదా? నరుకుతా.
బా
పవర్ విఎఫ్ఎక్స్ కొంచెం యావరేజ్ ఉంది.
అది
Cinema super, cinema super, attempt is very good. చాలా మంచి ట్రయల్ ఇది.
అంటే డబ్బులు డబ్బులు పెట్టవచ్చు అన్న, six hundred seven hundred ticket
thousand పెట్టొచ్చు,
రెండు రోజులు ఆగి వెళ్ళు, మూడు వందలకు వస్తుంది, తిను చూడు. హైదరాబాద్ అంతకు మించి తక్కువ వస్తుంది.
కానీ కంపల్సరీ చూడాలి, చూడాల్సిన
చాలా మంచి మూవీ, చావా లెవెల్లో కాకపోయినా బట్ బాగుంది, గుడ్ అటెంప్ట్.
అంటే ఇప్పుడు కొన్ని డైలాగ్స్ వచ్చేసి పొలిటికల్ పంచెస్ ఉన్నాయి కదా అన్న,
లేవు లేవు.
ఏ కామన్ పొలిటికల్ ఉన్న నువ్వు తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది అబ్బా.
సో వాటిని
పొలిటికల్ అయితే ఉంటుంది, పొలిటికల్ కాదనుకుంటే అవుతుంది.
కానీ పొలిటికల్ పంచ్ అంటే మాట వినాల్సిందే అని చెప్పేసి అది పొలిటికల్ పంచ్ కిందకి చాలామంది కన్వర్ట్ చేస్తారు కదా, దాన్ని ఏ విధంగా
రప్ప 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 సినిమా టైం పొలిటికల్ చేయొచ్చు, పొలిటికల్ నార్మల్ చేయొచ్చు, అది మన చేతిలో ఉంటుంది.
మాట మాట వినాలంటే తప్పే ఉంది, మాట వినాలంటే తప్పే ఉంది.
అంటే అది వేరే వేరే వాళ్ళు తీసుకోరు కదా
పెద్దవాళ్ళు చెప్తే మాట వినాలంటారు కదా,
తీసుకోవద్దు, తీసుకోవద్దు, తీసుకోవద్దు.
వినాలి. మంచి మాట చెప్తే ఎవరైనా వినాలి.
నీ నచ్చితే తీసుకో అబ్బా, నచ్చకపోతే తీసుకోవద్దు. కావాలని నెగిటివ్ ప్రచారం చేస్తున్నారు కానీ సినిమా చాలా బాగుంది, నీట్గా ఉంది. It's not about anything political, political ఏం లేదు, సినిమా చాలా బాగుంది.
అన్న. ఇంకొకటి అన్న, ఇప్పుడు హీరోయిన్ వచ్చేసి
Last half an hour Keeravani background ultimate, ultimate.
complete కంప్లీట్గా మ్యూజిక్ చాలా బాగుంది.
Hats off to Keeravani.
అన్న ఇప్పుడు హీరోయిన్ ఓన్లీ గ్లామర్ డోస్ కోసమే పెట్టారు అని చెప్పేసి అంటా ఉన్నారు.
అత్తారింటి దారేదిలో సమంత ఏం చేసింది?
బాగా హిట్ అయిందిగా.
నదికి పోతా ఉంది.
సేమ్ అన్ని పెద్ద పెద్ద సినిమాల్లో హీరోయిన్ కామెడీ ఉంటుంది. నేను అంతే చూసి పక్కకి సైడ్.
కానీ ఇందులో అంత ఓవర్గా ఏం అనిపించలే.
అంటే చాలామంది ఏమంటారంటే ఓన్లీ పవన్ కళ్యాణ్ గారి సినిమాలో మాత్రము హీరోయిన్ని మాత్రం ఓన్లీ గ్లామర్ డోస్కే పెడతారు, ఇంపార్టెన్స్ రోల్ అనేది ఇవ్వరు అని చెప్పేసి అంటున్నారు. ఈ సినిమా ద్వారా కూడా ప్రూవ్ అయిందంట అన్న.
దూకుడు దూకుడు చూసారుగా, దూకుడు ఇండస్ట్రీ ఇండస్ట్రీ హిట్. సమంత క్యారెక్టర్ ఏంటి? ఏముండదు, అంతే, జస్ట్ కామన్. పెద్ద పెద్ద హీరో సినిమాల్లో హీరోయిన్ ఇట్లాగే ఉంటుంది.
పవన్ కళ్యాణ్ సినిమాలో హీరోయిన్ గురించి ఎవరు వెళ్ళరు, ఓన్లీ పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్.
జై జై పవర్ స్టార్. సీరియల్కి ఎక్కువ సినిమాకి తక్కువలా అనిపించింది నాకు.
ఎందుకన్నా అలా చాలామంది బాగుందనేసి అంటున్నారు మీకు?
నాకు పవన్ కళ్యాణ్ గారి ఎంట్రీ నచ్చింది, ఆయన యాక్టింగ్ నచ్చింది. అది కూడా కొన్ని సీన్స్లోనే, కొన్ని సీన్స్లో నాకు ఆయనలా అనిపించలేదు. బట్ విఎఫ్ఎక్స్ అయితే వరస్ట్ ఉంది. డేట్లు కొంచెం తక్కువ ఇచ్చినట్టున్నారు పాపం. క్లైమాక్స్ని అయితే సడన్గా ఆఫ్ చేశారు పార్ట్ టూ కోసం. అది కొంచెం నాకు డిసప్పాయింట్ అయ్యాను నేను.
అంటే మీకు మెయిన్గా ఎక్కడ డిసప్పాయింట్ చేసింది స్టోరీలో?
స్క్రీన్ ప్లే అవుట్డేటెడ్ స్క్రీన్ ప్లేలా అనిపించింది. ఆక్సిజన్ సినిమా తీసినోడు ఆస్కార్ సినిమా తీస్తాడంటే మనం నమ్మలేం. ఆక్సిజన్ లానే ఉంటుంది.
ఓకే.
అది ఎప్పుడైతే క్రిష్ నుంచి జారిపోయిందో అప్పుడే సినిమా మీద హోప్స్ పోయినాయి.
నా క్రిష్ గారు ఫస్ట్ హాఫ్ అంతా ఉన్నప్పుడు క్రిష్ గారు చేశారంట, అది ఎలా అనిపించింది ఫస్ట్ హాఫ్?
అదే సినిమా ఫస్ట్ హాఫ్ బాగుంది. ఏఎం రత్నం గారి దగ్గర కూడా ఫస్ట్ హాఫ్ వరకే డబ్బులు ఉన్నట్టున్నాయి పాపం. అప్పటి వరకు సినిమా మంచిగా అనిపించింది. సెకండ్ హాఫ్ దగ్గర ఆయన దగ్గర ఇంకా డబ్బులు లేవు.
అంటే క్రిష్ గారు వెళ్ళిపోయినా సరికి సినిమా బాగాలే అనుకోవచ్చా ఎట్లా అది?
క్రిష్ గారు ఉండుంటే ఇంకా బాగుండేది అనిపించింది నాకు.
అంటే ఆయన వెళ్ళిపోయినందుకే సినిమా బెడ్స్ కొట్టింది అనుకోవచ్చా?
అలానే ఏం లేదు, అంటే ఇంకా పవన్ కళ్యాణ్ గారు పాలిటిక్స్కి వెళ్ళడం వల్ల డేట్స్ కూడా కొంచెం అడ్జస్ట్ అవ్వట్లేదు కదా, అది కూడా లే లేట్ అవ్వడం, సినిమాకి మనీ ఖర్చు పెట్టక మనీ అయిపోవడం, అది
అంటే ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ తర్వాత వచ్చినా కానీ అంత ఎక్స్పెక్టేషన్ రీచ్ అవ్వలే అనుకోవచ్చా ఎట్లా మరి?
అంతే. నిన్న ప్రీమియర్కి సెవెన్ హండ్రెడ్ పెట్టినప్పుడే అర్థం చేసుకున్నాను, ప్రీమియర్లోనే డబ్బులు లాగేద్దామని చూశారు అంతే.
సో అంటే మరి ఇంకొకటి ఏంటంటే డైలాగ్ కొన్ని పొలిటికల్ పంచెస్ ఉన్నాయనేసి అంటున్నారు కదా, సో దాన్ని ఏ విధంగా చూడాలి?
అదే ఇప్పుడు ఆయన పొలిటికల్లోకి వెళ్ళారు. మొన్నటి వరకు నేను నా సినిమాల్ని పొలిటికల్ని సినిమాల్ని అలా చూడొద్దు అన్నారు. మళ్ళీ ఈయన సినిమాల్లో ఎందుకు పొలిటికల్ని తెచ్చుకోవడం, అది తప్పు. ఇంకోటి అక్కడ ఏపీలోనేమో మామిడికాయ రైతులకి రైతులకి ధరలు లేవు, ఈయన టికెట్లకి ధరలు ఉన్నాయి. భీమ్లా నాయక్ కూడా పది రూపాయలు పదిహేను రూపాయలు ఎక్కడా టికెట్ లేదు. అంతా సొల్లు కబుర్లు చెప్తున్నారు వీళ్ళు అంతే. రెండు వందల యాభై రూపాయలు టికెట్ నేను చూసాను ఏపీలో.
ఓకే.
పది రూపాయలు పదిహేను రూపాయల టికెట్ యాడుంది అంతే.
ఇంకోటి అన్న, ఇప్పుడు పుష్ప టూ రికార్డ్స్ రికార్డ్ చేసి బ్రేక్ చేస్తుంది అని చెప్పేసి అంటూ ఉన్నారు కదా మరి
అవ్వదన్న అది. ఆదిపురుష్ రికార్డ్ బ్రేక్ చేయమని చాలు.
ఎందుకన్నా అంత?
విఎఫ్ఎక్స్ వరస్ట్ విఎఫ్ఎక్స్ అది. క్లైమాక్స్లో మీరు ఒకసారి వెళ్ళి థియేటర్లోకి వెళ్ళి కూర్చోండి, ఛే మూడు పోయింది అది. ఇంకా నేను హైదరాబాద్లో ఉన్నాను ఎక్కడ ఉన్నాను తెలియట్లా బయటకు వచ్చిన తర్వాత.
ఓకే
మిగతా అంతా పర్ఫెక్ట్. పవన్ కళ్యాణ్ చాలా మంచి అటెంప్ట్ చేశాడు.
అన్న, ఫైవ్ ఇయర్స్ తర్వాత వచ్చారు కదా, సో ఫైవ్ ఇయర్స్ తర్వాత మీ యొక్క ఆకలి తీరినట్టేనా?
పవన్ కళ్యాణ్ ఫైవ్ ఇయర్స్ తర్వాత అవసరంలా, ఎనీ టైం ఎనీ జెన్యున్.
జెన్యున్ చెప్పు, జెన్యున్ చెప్పు, జెన్యున్ చెప్పు, ఉన్నది ఉన్నది చెప్పు.
నీకు నచ్చలేదా? నీకు నచ్చలేదా? నరుకుతా.
బా
పవర్ విఎఫ్ఎక్స్ కొంచెం యావరేజ్ ఉంది.
అది
Cinema super, cinema super, attempt is very good. చాలా మంచి ట్రయల్ ఇది.
అంటే డబ్బులు డబ్బులు పెట్టవచ్చు అన్న, six hundred seven hundred ticket.
Thousand పెట్టొచ్చు,
రెండు రోజులు ఆగి వెళ్ళు, మూడు వందలకు వస్తుంది, తిను చూడు. హైదరాబాద్ అంతకు మించి తక్కువ వస్తుంది.
కానీ కంపల్సరీ చూడాలి, చూడాల్సింది.
చాలా మంచి మూవీ, చావా లెవెల్లో కాకపోయినా బట్ బాగుంది, గుడ్ అటెంప్ట్.
అంటే ఇప్పుడు కొన్ని డైలాగ్స్ వచ్చేసి పొలిటికల్ పంచెస్ ఉన్నాయి కదా అన్న, సో వాటిని
లేవు లేవు.
కామన్ పొలిటికల్ ఉన్న నువ్వు తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది అబ్బా. పొలిటికల్ అయితే ఉంటుంది, పొలిటికల్ కాదనుకుంటే అవుతుంది.
కానీ పొలిటికల్ పంచ్ అంటే మాట వినాల్సిందే అని చెప్పేసి అది పొలిటికల్ పంచ్ కిందకి చాలామంది కన్వర్ట్ చేస్తారు కదా, దాన్ని ఏ విధంగా
రప్ప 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 సినిమా టైం పొలిటికల్ చేయొచ్చు, పొలిటికల్ నార్మల్ చేయొచ్చు, అది మన చేతిలో ఉంటుంది.
మాట మాట వినాలంటే తప్పే ఉంది, మాట వినాలంటే తప్పే ఉంది.
అంటే అది వేరే వేరే వాళ్ళు తీసుకోరు కదా
పెద్దవాళ్ళు చెప్తే మాట వినాలంటారు కదా,
తీసుకోవద్దు, తీసుకోవద్దు, తీసుకోవద్దు.
వినాలి. మంచి మాట చెప్తే ఎవరైనా వినాలి.
నీకు నచ్చితే తీసుకో, బాగా నచ్చకపోతే తీసుకోవద్దు. కావాలని నెగిటివ్ ప్రచారం చేస్తున్నారు కానీ సినిమా చాలా బాగుంది, నీట్గా ఉంది. It's not about anything political political ఏం లేదు, సినిమా చాలా బాగుంది.
అన్న. ఇంకొకటి అన్న, ఇప్పుడు హీరోయిన్ వచ్చేసి
Last half an hour Keeravani background ultimate, ultimate.
complete కంప్లీట్గా మ్యూజిక్ చాలా బాగుంది.
Hats off to Keeravani.
అన్న ఇప్పుడు హీరోయిన్ని ఓన్లీ గ్లామర్ డోస్ కోసం పెట్టారు అని చెప్పేసి అంటా ఉన్నారు.
రెండు దారిలో సమంత ఏం చేసింది, బాగా హిట్ అయిందిగా.
నదికి పోతా ఉంది.
సేమ్ అన్ని పెద్ద పెద్ద సినిమాల్లో హీరోయిన్ కామెడీ ఉంటుంది. నేను అంతే చూసి పక్కకి సైడ్.
కానీ ఇందులో అంత ఓవర్గా ఏం అనిపించలే.
అంటే చాలామంది ఏమంటారంటే ఓన్లీ పవన్ కళ్యాణ్ గారి సినిమాలో మాత్రము హీరోయిన్ని మాత్రం ఓన్లీ గ్లామర్ డోస్కే పెడతారు, ఇంపార్టెన్స్ రోల్ అనేది ఇవ్వరు అని చెప్పేసి అంటున్నారు. ఈ సినిమా ద్వారా కూడా ప్రూవ్ అయిందంట అన్న.
దూకుడు దూకుడు చూసారుగా, దూకుడు ఇండస్ట్రీ ఇండస్ట్రీ హిట్. సమంత క్యారెక్టర్ ఏంటి, ఏముండదు అంతే, జస్ట్ కామన్. పెద్ద పెద్ద హీరో సినిమాల్లో హీరోయిన్ ఇట్లాగే ఉంటుంది.
పవన్ కళ్యాణ్ సినిమాలో హీరోయిన్ గురించి ఎవరు వెళ్ళరు, ఓన్లీ పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్.
సీరియల్కి ఎక్కువ సినిమాకి తక్కువలా అనిపించింది నాకు.
ఎందుకన్నా అలా చాలామంది బాగుందనేసి అంటున్నారు మీకు?
నాకు పవన్ కళ్యాణ్ గారి ఎంట్రీ నచ్చింది, ఆయన యాక్టింగ్ నచ్చింది. అది కూడా కొన్ని సీన్స్లోనే, కొన్ని సీన్స్లో నాకు ఆయనలా అనిపించలేదు. బట్ విఎఫ్ఎక్స్ అయితే వరస్ట్ ఉంది. డేట్లు కొంచెం తక్కువ ఇచ్చినట్టున్నారు పాపం. క్లైమాక్స్ని అయితే సడన్గా ఆఫ్ చేశారు పార్ట్ టూ కోసం. అది కొంచెం నాకు డిసప్పాయింట్ అయ్యాను నేను.
అంటే మీకు మెయిన్గా ఎక్కడ డిసప్పాయింట్ చేసింది స్టోరీలో?
స్క్రీన్ ప్లే అవుట్డేటెడ్ స్క్రీన్ ప్లేలా అనిపించింది. ఆక్సిజన్ సినిమా తీసినోడు ఆస్కార్ సినిమా తీస్తాడంటే మనం నమ్మలేం, ఆక్సిజన్ లానే ఉంటుంది.
ఓకే,
అది ఎప్పుడైతే క్రిష్ నుంచి జారిపోయిందో అప్పుడే సినిమా మీద హోప్స్ పోయినాయి.
అన్న క్రిష్ గారు ఫస్ట్ హాఫ్ అంతా ఉన్నప్పుడు క్రిష్ గారు చేశారంట, అది ఎలా అనిపించింది ఫస్ట్ హాఫ్?
అదే సినిమా ఫస్ట్ హాఫ్ బాగుంది. ఏఎం రత్నం గారి దగ్గర కూడా ఫస్ట్ హాఫ్ వరకే డబ్బులు ఉన్నట్టున్నాయి పాపం. అప్పటి వరకు సినిమా మంచిగా అనిపించింది. సెకండ్ హాఫ్ దగ్గర ఆయన దగ్గర ఇంకా డబ్బులు లేవు.
అంటే క్రిష్ గారు వెళ్ళిపోయినా సరికి సినిమా బాగాలే అనుకోవచ్చా ఎట్లా అది?
క్రిష్ గారు ఉండుంటే ఇంకా బాగుండేది అనిపించింది నాకు.
అంటే ఆయన వెళ్ళిపోయినందుకే సినిమా బెడ్స్ కొట్టింది అనుకోవచ్చా?
అలానే ఏం లేదు, అంటే ఇంకా పవన్ కళ్యాణ్ గారు పాలిటిక్స్కి వెళ్ళడం వల్ల డేట్స్ కూడా కొంచెం అడ్జస్ట్ అవ్వట్లేదు కదా, అది కూడా లే లేట్ అవ్వడం, సినిమాకి మనీ ఖర్చు పెట్టక మనీ అయిపోవడం అది
అంటే ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ తర్వాత వచ్చినా కానీ అంత ఎక్స్పెక్టేషన్ రీచ్ అవ్వలే అనుకోవచ్చా ఎట్లా మరి?
అంతే. నిన్న ప్రీమియర్కి సెవెన్ హండ్రెడ్ పెట్టినప్పుడే అర్థం చేసుకున్నాను, ప్రీమియర్లోనే డబ్బులు లాగేద్దామని చూశారు అంతే.
సో అంటే మరి ఇంకొకటి ఏంటంటే డైలాగ్ కొన్ని పొలిటికల్ పంచెస్ ఉన్నాయనేసి అంటున్నారు కదా, సో దాన్ని ఏ విధంగా చూడాలి?
అదే ఇప్పుడు ఆయన పొలిటికల్లోకి వెళ్ళారు. మొన్నటి వరకు నేను నా సినిమాల్ని పొలిటికల్ని సినిమాల్ని అలా చూడొద్దు అన్నారు. మళ్ళీ ఈయన సినిమాల్లో ఎందుకు పొలిటికల్ని తెచ్చుకోవడం, అది తప్పు. ఇంకోటి అక్కడ ఏపీలోనేమో మామిడికాయ రైతులకి రైతులకి ధరలు లేవు, ఈయన టికెట్లకి ధరలు ఉన్నాయి. భీమ్లా నాయక్ కూడా పది రూపాయలు పదిహేను రూపాయలు ఎక్కడా టికెట్ లేదు. అంతా సొల్లు కబుర్లు చెప్తున్నారు వీళ్ళు అంతే. రెండు వందల యాభై రూపాయలు టికెట్ నేను చూసాను ఏపీలో.
ఓకే,
పది రూపాయలు పదిహేను రూపాయల టికెట్ యాడుంది.
అంతే.
ఇంకోటి అన్న, ఇప్పుడు పుష్ప టూ రికార్డ్స్ రికార్డ్ చేసి బ్రేక్ చేస్తుంది అని చెప్పేసి అంటూ ఉన్నారు కదా మరి.
అవ్వదన్న అది. ఆదిపురుష్ రికార్డ్ బ్రేక్ చేయమని చాలు.
ఎందుకన్నా అంత?
విఎఫ్ఎక్స్ వరస్ట్ విఎఫ్ఎక్స్ అది. క్లైమాక్స్లో మీరు ఒకసారి వెళ్ళి థియేటర్లోకి వెళ్ళి కూర్చోండి, ఛే మూడు పోయింది అది. ఇంకా నేను హైదరాబాద్లో ఉన్నాను, ఎక్కడ ఉన్నాను తెలియట్లా బయటకు వచ్చిన తర్వాత.
ఓకే
మిగతా అంతా పర్ఫెక్ట్. పవన్ కళ్యాణ్ చాలా మంచి అటెంప్ట్ చేశాడు.
అన్న, ఫైవ్ ఇయర్స్ తర్వాత వచ్చారు కదా, సో ఫైవ్ ఇయర్స్ తర్వాత మీ యొక్క ఆకలి తీరినట్టేనా?
పవన్ కళ్యాణ్ ఫైవ్ ఇయర్స్ తర్వాత అవసరంలా, ఎనీ టైం ఎనీ జెన్యున్.
జెన్యున్ చెప్పు, జెన్యున్ చెప్పు, జెన్యున్ చెప్పు, ఉన్నది ఉన్నది చెప్పు.
నీకు నచ్చలేదా? నీకు నచ్చలేదా? నరుకుతా.
బా
పవర్ విఎఫ్ఎక్స్ కొంచెం యావరేజ్ ఉంది.
అది
Cinema super, cinema super, attempt is very good. చాలా మంచి ట్రయల్ ఇది.
అంటే డబ్బులు డబ్బులు పెట్టవచ్చు అన్న, six hundred seven hundred ticket.
Thousand పెట్టొచ్చు,
రెండు రోజులు ఆగి వెళ్ళు, మూడు వందలకు వస్తుంది, తిను చూడు. హైదరాబాద్ అంతకుమించి తక్కువ వస్తుంది.
కానీ కంపల్సరీ చూడాలి, చూడాల్సిన
చాలా మంచి మూవీ, చావా లెవెల్లో కాకపోయినా బట్ బాగుంది, గుడ్ అటెంప్ట్.
అంటే ఇప్పుడు కొన్ని డైలాగ్స్ వచ్చేసి పొలిటికల్ పంచెస్ ఉన్నాయి కదా అన్న, సో వాటిని
లేవు లేవు.
కామన్ పొలిటికల్ ఉన్న నువ్వు తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది అబ్బా. పొలిటికల్ అయితే ఉంటుంది, పొలిటికల్ కాదనుకుంటే అవుతుంది.
కానీ పొలిటికల్ పంచ్ అంటే మాట వినాల్సిందే అని చెప్పేసి అది పొలిటికల్ పంచ్ కిందకి చాలామంది కన్వర్ట్ చేస్తారు కదా, దాన్ని ఏ విధంగా
రప్ప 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 సినిమా టైం పొలిటికల్ చేయొచ్చు, పొలిటికల్ నార్మల్ చేయొచ్చు, అది మన చేతిలో ఉంటుంది.
మాట మాట వినాలంటే తప్పే ఉంది, మాట వినాలంటే తప్పే ఉంది.
అంటే అది వేరే వేరే వాళ్ళు తీసుకోరు కదా
పెద్దవాళ్ళు చెప్తే మాట వినాలంటారు కదా,
తీసుకోవద్దు, తీసుకోవద్దు, తీసుకోవద్దు.
వినాలి. మంచి మాట చెప్తే ఎవరైనా వినాలి.
నీకు నచ్చితే తీసుకో, బాగా నచ్చకపోతే తీసుకోవద్దు. కావాలని నెగిటివ్ ప్రచారం చేస్తున్నారు కానీ సినిమా చాలా బాగుంది, నీట్గా ఉంది. It's not about anything political political ఏం లేదు, సినిమా చాలా బాగుంది.
అన్న. ఇంకొకటి అన్న, ఇప్పుడు హీరోయిన్ వచ్చేసి
Last half an hour Keeravani background ultimate, ultimate.
complete కంప్లీట్గా మ్యూజిక్ చాలా బాగుంది.
Hats off to Keeravani.
అన్న, ఇప్పుడు హీరోయిన్ ఓన్లీ గ్లామర్ డోస్ కోసమే పెట్టారు అని చెప్పేసి అంటా ఉన్నారు.
అత్తారింటి దారేదిలో సమంత ఏం చేసింది? బాగా హిట్ అయిందిగా.
నదికి పోతా ఉంది,
సేమ్ అన్ని పెద్ద పెద్ద సినిమాల్లో హీరోయిన్ కామెడీ ఉంటుంది. నేను అంతే చూసి పక్కకి సైడ్.
కానీ ఇందులో అంత ఓవర్గా ఏం అనిపించలే.
అంటే చాలామంది ఏమంటారంటే ఓన్లీ పవన్ కళ్యాణ్ గారి సినిమాలో మాత్రము హీరోయిన్ని మాత్రం ఓన్లీ గ్లామర్ డోస్కే పెడతారు, ఇంపార్టెన్స్ రోల్ అనేది ఇవ్వరు అని చెప్పేసి అంటున్నారు. ఈ సినిమా ద్వారా కూడా ప్రూవ్ అయిందంట అన్న.
దూకుడు దూకుడు చూసారుగా, దూకుడు ఇండస్ట్రీ ఇండస్ట్రీ హిట్. సమంత క్యారెక్టర్ ఏంటి? ఏముండదు, అంతే, జస్ట్ కామన్. పెద్ద పెద్ద హీరో సినిమాల్లో హీరోయిన్ ఇట్లాగే ఉంటుంది.
పవన్ కళ్యాణ్ సినిమాలో హీరోయిన్ గురించి ఎవరు వెళ్ళరు, ఓన్లీ పవన్.
సీరియల్కి ఎక్కువ సినిమాకి తక్కువలా అనిపించింది నాకు.
ఎందుకన్నా అలా చాలామంది బాగుందనేసి అంటున్నారు మీకు?
నాకు పవన్ కళ్యాణ్ గారి ఎంట్రీ నచ్చింది, ఆయన యాక్టింగ్ నచ్చింది. అది కూడా కొన్ని సీన్స్లోనే, కొన్ని సీన్స్లో నాకు ఆయనలా అనిపించలేదు. బట్ విఎఫ్ఎక్స్ అయితే వరస్ట్ ఉంది. డేట్లు కొంచెం తక్కువ ఇచ్చినట్టున్నారు పాపం. క్లైమాక్స్ని అయితే సడన్గా ఆఫ్ చేశారు పార్ట్ టూ కోసం. అది కొంచెం నాకు డిసప్పాయింట్ అయ్యాను నేను.
అంటే మీకు మెయిన్గా ఎక్కడ డిసప్పాయింట్ చేసింది స్టోరీలో?
స్క్రీన్ ప్లే అవుట్డేటెడ్ స్క్రీన్ ప్లేలా అనిపించింది. ఆక్సిజన్ సినిమా తీసినోడు ఆస్కార్ సినిమా తీస్తాడంటే మనం నమ్మలేం. ఆక్సిజన్ లానే ఉంటుంది అది.
ఓకే,
ఎప్పుడైతే క్రిష్ నుంచి జారిపోయిందో అప్పుడే సినిమా మీద హోప్స్ పోయినాయి.
నా క్రిష్ గారు ఫస్ట్ హాఫ్ అంతా ఉన్నప్పుడు క్రిష్ గారు చేశారంట, అది ఎలా అనిపించింది ఫస్ట్ హాఫ్?
అదే సినిమా ఫస్ట్ హాఫ్ బాగుంది, ఏఎం రత్నం గారి దగ్గర కూడా ఫస్ట్ హాఫ్ వరకే డబ్బులు ఉన్నట్టున్నాయి పాపం. అప్పటి వరకు సినిమా మంచిగా అనిపించింది, సెకండ్ హాఫ్ దగ్గర ఆయన దగ్గర ఇంకా డబ్బులు లేవు.
అంటే క్రిష్ గారు వెళ్ళిపోయినా సరికి సినిమా బాగాలే అనుకోవచ్చా ఎట్లా అది?
క్రిష్ గారు ఉండుంటే ఇంకా బాగుండేది అనిపించింది నాకు.
అంటే ఆయన వెళ్ళిపోయినందుకే సినిమా బెడ్స్ కొట్టింది అనుకోవచ్చా?
అలానే ఏం లేదు, అంటే ఇంకా పవన్ కళ్యాణ్ గారు పాలిటిక్స్కి వెళ్ళడం వల్ల డేట్స్ కూడా కొంచెం అడ్జస్ట్ అవ్వట్లేదు కదా, అది కూడా లే లేట్ అవ్వడం, సినిమాకి మనీ ఖర్చు పెట్టక మనీ అయిపోవడం అది
అంటే ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ తర్వాత వచ్చినా కానీ అంత ఎక్స్పెక్టేషన్ రీచ్ అవ్వలే అనుకోవచ్చా ఎట్లా మరి?
అంతే. నిన్న ప్రీమియర్కి సెవెన్ హండ్రెడ్ పెట్టినప్పుడే అర్థం చేసుకున్నాను, ప్రీమియర్లోనే డబ్బులు లాగేద్దామని చూశారు అంతే.
సో అంటే మరి ఇంకొకటి ఏంటంటే డైలాగ్ కొన్ని పొలిటికల్ పంచెస్ ఉన్నాయనేసి అంటున్నారు కదా, సో దాన్ని ఏ విధంగా చూడాలి?
అదే ఇప్పుడు ఆయన పొలిటికల్లోకి వెళ్ళారు. మొన్నటి వరకు నేను నా సినిమాల్ని పొలిటికల్ని సినిమాల్ని అలా చూడొద్దు అన్నారు, మళ్ళీ ఈయన సినిమాల్లో ఎందుకు పొలిటికల్ని తెచ్చుకోవడం, అది తప్పు. ఇంకోటి అక్కడ ఏపీలోనేమో మామిడికాయ రైతులకి రైతులకి ధరలు లేవు, ఈయన టికెట్లకి ధరలు ఉన్నాయి. భీమ్లా నాయక్ కూడా పది రూపాయలు పదిహేను రూపాయలు ఎక్కడా టికెట్ లేదు, అంతా సొల్లు కబుర్లు చెప్తున్నారు వీళ్ళు అంతే. రెండు వందల యాభై రూపాయలు టికెట్ నేను చూసాను ఏపీలో,
ఓకే.
పది రూపాయలు పదిహేను రూపాయల టికెట్ యాడుంది అంతే.
ఇంకోటి అన్న, ఇప్పుడు పుష్ప టూ రికార్డ్స్ రికార్డ్ చేసి బ్రేక్ చేస్తుంది అని చెప్పేసి అంటూ ఉన్నారు కదా మరి
అవ్వదన్న అది. ఆదిపురుష్ రికార్డ్ బ్రేక్ చేయమని చాలు.
ఎందుకన్నా అంత?
విఎఫ్ఎక్స్ వరస్ట్ విఎఫ్ఎక్స్ అది. క్లైమాక్స్లో మీరు ఒకసారి వెళ్ళి థియేటర్లోకి వెళ్ళి కూర్చోండి, ఛే మూడు పోయింది అది. ఇంకా నేను హైదరాబాద్లో ఉన్నాను ఎక్కడ ఉన్నాను తెలియట్లా బయటకు వచ్చిన తర్వాత.
ఓకే
మిగతా పర్ఫెక్ట్. పవన్ కళ్యాణ్ చాలా మంచి అటెంప్ట్ చేశాడు.
అన్న, ఫైవ్ ఇయర్స్ తర్వాత వచ్చారు కదా, సో ఫైవ్ ఇయర్స్ తర్వాత మీ యొక్క ఆకలి తీరినట్టేనా?
పవన్ కళ్యాణ్ ఫైవ్ ఇయర్స్ తర్వాత అవసరంలా, ఎనీ టైం ఎనీ జెన్యున్.
జెన్యూన్ చెప్పు, జెన్యూన్ చెప్పు, జెన్యూన్ చెప్పు, ఉన్నది ఉన్నది చెప్పు.
నీకు నచ్చలేదా? నీకు నచ్చలేదా? నరుకుతా.
బా
పవర్ విఎఫ్ఎక్స్ కొంచెం యావరేజ్ ఉంది.
అది
Cinema super, cinema super, attempt is very good. చాలా మంచి ట్రయల్ ఇది.
అంటే డబ్బులు డబ్బులు పెట్టవచ్చు అన్న, six hundred seven hundred ticket
thousand పెట్టొచ్చు,
రెండు రోజులు ఆగి వెళ్ళు, మూడు వందలకు వస్తుంది, తిను చూడు. హైదరాబాద్ అంతకు మించి తక్కువ వస్తుంది.
కానీ కంపల్సరీ చూడాలి, చూడాల్సిన.
చాలా మంచి మూవీ, చాలా లెవెల్లో కాకపోయినా బట్ బాగుంది, గుడ్ అటెంప్ట్.
అంటే ఇప్పుడు కొన్ని డైలాగ్స్ వచ్చేసి పొలిటికల్ పంచెస్ ఉన్నాయి కదా అన్న,
లేవు లేవు,
ఏ కామన్ పొలిటికల్ ఉన్న నువ్వు తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది అబ్బా.
సో వాటిని ఏ విధంగా?
పొలిటికల్ అయితే ఉంటుంది, పొలిటికల్ కాదనుకుంటే అవుతుంది.
కానీ పొలిటికల్ పంచ్ అంటే మాట వినాల్సిందే అని చెప్పేసి అది పొలిటికల్ పంచ్ కిందకి చాలామంది కన్వర్ట్ చేస్తారు కదా, దాన్ని ఏ విధంగా?
రప్ప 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 సినిమా టైం పొలిటికల్ చేయొచ్చు, పొలిటికల్ నార్మల్ చేయొచ్చు, అది మన చేతిలో ఉంటుంది.
మాట మాట వినాలంటే తప్పే ఉంది, మాట వినాలంటే తప్పే ఉంది.
అంటే అది వేరే వేరే వాళ్ళు తీసుకోరు కదా
పెద్దవాళ్ళు చెప్తే మాట వినాలంటారు కదా,
తీసుకోవద్దు, తీసుకోవద్దు, తీసుకోవద్దు.
వినాలి. మంచి మాట చెప్తే ఎవరైనా వినాలి.
నీకు నచ్చితే తీసుకో, బాగా నచ్చకపోతే తీసుకోవద్దు. కావాలని నెగిటివ్ ప్రచారం చేస్తున్నారు కానీ సినిమా చాలా బాగుంది, నీట్గా ఉంది. It's not about anything political political ఏం లేదు, సినిమా చాలా బాగుంది.
అన్న. ఇంకొకటి అన్న, ఇప్పుడు హీరోయిన్ వచ్చేసి
Last half an hour Keeravani background ultimate, ultimate.
complete కంప్లీట్గా మ్యూజిక్ చాలా బాగుంది.
Hats off to Keeravani.
అన్న, ఇప్పుడు హీరోయిన్ ఓన్లీ గ్లామర్ డోస్ కోసమే పెట్టారు అని చెప్పేసి అంటా ఉన్నారు.
అత్తారింటి దారేదిలో సమంత ఏం చేసింది, బాగా హిట్ అయిందిగా.
నదికి పోతా ఉంది.
సేమ్ అన్ని పెద్ద పెద్ద సినిమాల్లో హీరోయిన్ కామెడీ ఉంటుంది. నేను అంతే చూసి పక్కకి సైడ్.
కానీ ఇందులో అంత ఓవర్గా ఏం అనిపించలే.
అంటే చాలామంది ఏమంటారంటే ఓన్లీ పవన్ కళ్యాణ్ గారి సినిమాలో మాత్రము హీరోయిన్ని మాత్రం ఓన్లీ గ్లామర్ డోస్కే పెడతారు, ఇంపార్టెన్స్ రోల్ అనేది ఇవ్వరు అని చెప్పేసి అంటున్నారు. ఈ సినిమా ద్వారా కూడా ప్రూవ్ అయిందంట అన్న.
దూకుడు దూకుడు చూసారుగా, దూకుడు ఇండస్ట్రీ ఇండస్ట్రీ హిట్. సమంత క్యారెక్టర్ ఏంటి, ఏముండదు.
అంతే, జస్ట్ కామన్. పెద్ద పెద్ద హీరోల సినిమాల్లో హీరోయిన్ ఇట్లాగే ఉంటారు.
పవన్ కళ్యాణ్ సినిమాలో హీరోయిన్ గురించి ఎవరు వెళ్ళరు.